హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Yashmi అండ్ Sam ఇద్దరూ కలిసి ఒక ఈవెంట్కి అయితే వచ్చేస్తున్నారు. అదేనండి, స్టార్ మా పరివారంలో చాలా రోజులు హోలీ తర్వాత యష్మి రాలేదని చాలా మంది అయితే కమెంట్ చేస్తున్నారు. అలాగే స్టార్ మా వాళ్ళని రిక్వెస్ట్ చేసే ఫ్యాన్స్ కూడా ఉన్నారండి. యష్మిని తీసుకురండి స్టార్ మా పరివారంకి, స్టార్ మా పరివారంకి అని చాలామంది కమెంట్స్ అయితే పెడుతూ ఉన్నారు. సో ఇప్పుడైతే వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్. స్టార్ మా పరివారంకి అప్కమింగ్ అంటే రాబోయే ఎపిసోడ్స్లో Yashmi అండ్ Sam ఇద్దరు కలిసి వచ్చేస్తున్నారు. వీళ్ళిద్దరు చేసే సందడి అలాగే వీళ్ళ డ్రెస్సింగ్ మాత్రం సూపర్గా ఆదిరిపోయిందని చెప్పాలి. కొత్త కళనైతే తీసుకుని వచ్చేస్తున్నారు ఈ స్టార్ మా పరివారానికి. సో అప్కమింగ్ ఎపిసోడ్స్ కోసం నేనైతే ఎదురు చూస్తున్నాను. మీరు కూడా ఎదురు చూస్తున్నారా? వాళ్ళిద్దరి యొక్క ఫ్రెండ్షిప్ అలాగే వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు అక్కడికి రావడం ఎలా అనిపిస్తుందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే Sam మామూలుగా ఏ ప్రోగ్రామ్కి ఎక్కువగా రాదు. మేబీ వాళ్ళు ఈటీవీలో తను చేస్తుంది కాబట్టి స్టార్ మా వాళ్ళు పిలవరేమో, కానీ the first time Sam కూడా ఇక్కడికైతే స్టార్ మా పరివారంకైతే వచ్చేస్తుంది. ఎలా అనిపిస్తుందో మీరు కూడా కమెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఇంకా ఎవరెవరు రాబోతున్నారో ఇంకా వివరాలు అయితే తెలియదు. వివరాలు తెలిసిన తర్వాత మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఇప్పటి వరకు మాత్రం యష్మి అయితే స్టార్ మా పరివారానికి వస్తుంది అప్కమింగ్ ఎపిసోడ్స్లో. అంతవరకే మనకున్న ఇన్ఫర్మేషన్. సో వీళ్ళిద్దరూ చేసే సందడి, గోలా ఇవన్నీ చూడాలంటే మనమైతే కొన్ని రోజులు ఎదురు చూడాల్సిందే. సో ఇలాంటి అప్కమింగ్ అప్డేట్స్ అన్నీ నాకు తెలిసిన వెంటనే మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మీకు ఎలా అనిపిస్తున్నాయో కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన వెంటనే ఏ అప్డేట్ అయినా కానీ మీకు వెంటనే ఫస్ట్ చెప్పేదానికి ట్రై అయితే చేస్తాను నాకు తెలిసినంత వరకు. సో నిజంగా మీరంతా నాకు లైక్ చేసినప్పుడే ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ హెల్ప్.